ఈరోజు రెసిపీ వచ్చి పప్పుచారు అండి. చాలా బాగుంటుందండి. ఒకవేళ మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కుక్కర్ పెట్టి కడుక్కున్న కందిపప్పుని యాడ్ చేసుకోవాలండి, కడిగి పెట్టుకున్నది. నెక్స్ట్ కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. పెసరపప్పు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ కూడా మంచిదేనండి. క్యారెట్, బెండకాయ, టమోటో, చిల్లీ, వంకాయ, కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఒక కప్పుకి పప్పుకి 2 కప్పుల వాటర్లా యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు, కారం, చిల్లీ వేసారు కనుక కారం చూసుకొని వేసుకోండి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి అలా తిప్పి విజిల్ పెట్టాలండి. విజిల్ పెట్టుకుంటున్నాను. 3 విజిల్స్ వస్తే పప్పు అయితే కుక్ అయిపోద్దండి. ఆఫ్టర్ 3 విజిల్స్ చూడండి పప్పు అయితే ఉడికిపోయిందండి. అలా మ్యాష్ చేసుకొని గంటితో తిప్పుకుంటూ మ్యాష్ చేసుకోండి, లేదంటే మీరు ఇంకా చక్కగా మ్యాష్ చేసుకోవచ్చండి మెత్తగా. నాకైతే ఇలా సరిపోద్ది అన్నట్లు మ్యాష్ చేస్తున్నానండి. చింతపండు పులుపు అండి, కొంచెం వాటర్ యాడ్ చేశానండి. పప్పు మరుగుతుందండి. మీకు ఉప్పు కారాలు కావాలంటే చూసుకోండి. ఇప్పుడు పప్పు మరిగిపోయింది. నేను వేరే బాండి పెట్టానండి. ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను పోపు కోసం. పోపులండి, అల్లం వెల్లుల్లి కొంచెం దంచి వేసానండి. తర్వాత పోపులండి, కొంచెం ఇంగువ. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి పప్పు. నెక్స్ట్ డైజెషన్ కూడా మంచిగా అవుతుందండి. ఓకే అండి, ఎంతో టేస్టీ అయిన పప్పు రెడీ అయిపోయిందండి. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.